Hello everyone, this is Prakash Katla. Welcome back to my channel Life Long Learning with P K. Thank you నా వీడియో చూస్తున్నందుకు. అండ్ ఈరోజు టాపిక్ వచ్చేసి పీపీఎఫ్, పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్. ఇది చాలా ఫేమస్ మన ఇండియాలో. అండ్ యాక్చువల్గా దీని డిసడ్వాంటేజెస్ ఏంది, అడ్వాంటేజెస్ ఏంటి, అండ్ దీని ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏంటి, అండ్ ఆల్సో దీన్ని ఎలా ఓపెన్ చేయవచ్చు, అండ్ ఓపెన్ చేయడానికి ఏమేమి డాక్యుమెంట్స్ కావాలనేది మనం డిస్కస్ చేద్దాం. Okay, and just to give a brief introduction about the P P F. యాక్చువల్గా ఈ పీపీఎఫ్ అనేది నైన్టీన్ సిక్స్టీ ఎయిట్లో దీన్ని లాంచ్ చేశారు. ఇది గవర్నమెంట్ బ్యాక్డ్ స్కీమ్. సో ఇది మూడు రకాలుగా యూజ్ అవుతూ ఉంటుంది. ఒకటేమో మీరు ట్యాక్స్ రిటర్న్స్లో దీన్ని చూపించుకోవచ్చు, one lakh fifty thousand per per year. And the second one వచ్చేసి మీరు ట్యాక్స్ అంటే మీ సేవింగ్స్, మీకు ఫ్యూచర్ కోసం సేవింగ్స్ చేసుకోవచ్చు, దాని మీద ఇంట్రెస్ట్ వస్తుంది. అండ్ థర్డ్ వచ్చేసి మీరు దీన్ని స్కే పెన్షన్ స్కీమ్ లాగా కూడా యూజ్ చేయొచ్చు. అంటే మీకు మెచ్యూరిటీ పీరియడ్ తర్వాత పెన్షన్ లాగా మీరు దీన్ని దీని నుంచి వచ్చే ఇంట్రెస్ట్ అమౌంట్ని మీరు యూజ్ చేయొచ్చు. సో ఫస్ట్ వచ్చేసి మనము దీని ఫ్యూచర్స్ బెన్ అండ్ బెనిఫిట్స్ గురించి మాట్లాడదాం. సో ఫస్ట్ వచ్చేసి దీనిలో ఫస్ట్ బెనిఫిట్ వచ్చేసి మీరు ఇది గ్యారంటెడ్ ఇన్కమ్ వస్తుంది దీనిలో. ఇది మార్కెట్ లింక్డ్ స్కీమ్ కాదు. అంటే మార్కెట్ లింక్డ్ అంటే జనరల్గా షేర్ మార్కెట్లో మనం మనీ ఇన్వెస్ట్ చేసినప్పుడు అప్పుడప్పుడు లాసెస్ రావచ్చు, అప్పుడప్పుడు ప్రాఫిట్స్ రావచ్చు. బట్ ఇది మాత్రం గ్యారంటెడ్ ఇన్కమ్. మీరు వేసే మనీకి సర్టన్ అమౌంట్ ఆఫ్ ఇంట్రెస్ట్ తోటి మీకు రిటర్న్ వస్తుంది మెచ్యూరిటీ పీరియడ్ తర్వాత. అండ్ సో ఇది వచ్చేసి మీరు ఫైవ్ హండ్రెడ్ నుంచి వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ వరకు మీరు డిపాజిట్ చేయొచ్చు ఎవ్రీ ఫైనాన్షియల్ ఇయర్. అంతకంటే ఎక్కువ డిపాజిట్ చేయరాదు, ఒకవేళ చేసినా దానిపైన ఇంట్రెస్ట్ రాదు. Okay, and the current interest rate వచ్చేసి సెవెన్ పాయింట్ వన్ పర్సెంట్ ఉంది. సో ఇది ఎవ్రీ క్వార్టర్లీ దీన్ని చేంజ్ చేస్తూ ఉంటారు, బట్ కరెంట్లీ మాత్రం సెవెన్ పాయింట్ వన్ పర్సెంట్ ఉంది. This is one thing. And ఇది వచ్చేసి ట్రిపుల్ ఈ ట్యాక్స్ స్టేటస్ ఉంది దీనికి. ఒక వన్ ఫస్ట్ది వచ్చేసి ట్యాక్స్ రిటర్న్స్లో దీన్ని మనం చూపించవచ్చు and under section eighty C. And second one వచ్చేసి దీనిపైన వచ్చే interest tax free. And third వచ్చేసి మీరు ఎప్పుడైతే మెచ్యూరిటీ పీరియడ్ తర్వాత ఏదైతే అమౌంట్ విత్డ్రా చేసుకుంటారో అది కూడా కంప్లీట్లీ ట్యాక్స్ ఫ్రీ. ఈ మూడు బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి ఇది దీనికి this is triple E tax status. And ఇది వచ్చేసి మీరు ఫిఫ్టీన్ ఇయర్స్ లాకింగ్ పీరియడ్ ఉంటుంది. ఆ ఫిఫ్టీన్ ఇయర్స్ మాత్రం కంప్లీట్లీ మీ ఫండ్ లాక్ అయిపోతుంది. అండ్ మీరు కావాలనుకుంటే దీనిపైన లోన్ తీసుకోవచ్చు, but that is after three years. Three years నుండి సిక్స్ ఇయర్స్ మధ్యలో మీరు లోన్ తీసుకోవచ్చు. అది కూడా మీరు ఒకవేళ థర్డ్ ఇయర్లో లోన్ తీసుకుంటే సెకండ్ ఇయర్ ఫైనాన్షియల్ ఇయర్లో ఎంతైతే అమౌంట్ డి డిపాజిట్ అయి ఉంటుందో దాని దానిలో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మీకు లోన్ ఇస్తారు. బట్ టూ పర్సెంట్ ఎక్కువ ఇంట్రెస్ట్ మీరు పే చేయాల్సి ఉంటుంది. సో మీకు వచ్చేది సెవెన్ పాయింట్ వన్ పర్సెంట్ అయితే మీరు పే చేయాల్సింది నైన్ పాయింట్ వన్, అంటే టూ పర్సెంట్ ఎక్స్ట్రా ఇంట్రెస్ట్ మీరు పే చేస్తారు. దీన్ని కంపల్సరీ మీరు ఎవ్రీ ఇయర్ కొంత అమౌంట్ దీనిలో డిపాజిట్ చేయాలి, అప్పుడే మీ అకౌంట్ యాక్టివ్లో ఉంటుంది. అండ్ సో the and ఇంకోటి దీనిలో మీరు జాయింట్ అకౌంట్ ఓపెన్ చేయలేరు. జాయింట్ అకౌంట్ అంటే మీరు జనరల్గా మనము ఏదైనా బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసినప్పుడు జాయింట్ అకౌంట్ ఓపెన్ చేస్తూ ఉంటాము, అంటే వైఫ్ అండ్ హస్బెండ్ కానీ ఫ్యామిలీ కానీ అట్లా ఓపెన్ చేస్తుంటాం. బట్ దీనిలో ఆ ఆప్షన్ లేదు. అండ్ మీరు మైనర్స్కి కూడా, మీ ఇంట్లో ఎవరైనా మైనర్స్ ఉన్నా కానీ వాళ్ళకు కూడా ఈ అకౌంట్ ఓపెన్ చేయొచ్చు, but that should be maintained by you. Okay, and మనము నామినీ డీటెయిల్స్ ఇవ్వాల్సి వస్తుంది, ఎందుకంటే ఎవరైతే ప్రావిడెంట్ ఫండ్ తీసుకుంటారో వాళ్ళకి ఒకవేళ వాళ్ళకి డెత్ అయితే సో అది వాళ్ళ నామినీకి వాళ్ళు నా వాళ్ళ అకౌంట్ క్లోజ్ చేస్తే వాళ్ళకి మొత్తం అమౌంట్ వచ్చేస్తుంది. అండ్ దీని డిసడ్వాంటేజెస్ గురించి మాట్లాడదాం. So there are major two major disadvantages. One is long term, అంటే ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు మీ ఫండ్ను మీరు తీసుకోలేరు. సో కంప్లీట్లీ మీ ఫండ్ లాక్ అయిపోతుంది and it's saving for you long టర్మ్లో చూసుకుంటే. అండ్ సెకండ్ థింగ్ వచ్చేసి హై ఇన్ఫ్లేషన్. సో ఇప్పుడు చూసుకుంటే మన inflation rate year by year చాలా ఇంక్రీజ్ అవుతుంది. ఒకవేళ ఇన్ఫ్లేషన్ సెవెన్ పర్సెంట్ రేట్ తోటి ఒకవేళ ఇంక్రీజ్ అయింది అంటే నెక్స్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్ మనకి మనం పెట్టే అమౌంట్ అంటే మనకు వచ్చే ఇంట్రెస్ట్ సెవెన్ పర్సెంటే కాబట్టి so there is no loss and there is no gain. But మీరు పెట్టిన అమౌంట్ మాత్రం ఎక్కడికి వెళ్ళదు, మీకు ఆ అమౌంట్తో పాటు మీ ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ కలిపి మొత్తం అమౌంట్ లంసమ్గా వచ్చేస్తుంది. ఓకే, అండ్ ఇప్పుడు మనము ఎలిజిబిలిటీ క్రైటీరియా గురించి మాట్లాడుకుందాం. ఫస్ట్ థింగ్ వచ్చేసి ఇండియన్ సిటిజన్ అయి ఉండాలి. And second thing is only one account మాత్రమే ఉండాలి. ఒకవేళ ఆల్రెడీ ఒక అకౌంట్ ఉంటే వాళ్ళు ఎలిజిబుల్ కారు. అండ్ థర్డ్ వచ్చేసి మీరు మైనర్స్ కూడా ఈ అకౌంట్ ఓపెన్ చేయొచ్చు, but it should be maintained by the parents. Okay, and fourth వచ్చేసి ఎన్ఆర్ఐస్. ఎన్ఆర్ఐస్ దీనిలో ఎలిజిబుల్ కాదు. ఒకవేళ ఇండియాలో ఉన్నప్పుడు అకౌంట్ ఓపెన్ చేసి అబ్రాడ్కు మూవ్ అయిన వాళ్ళు దాన్ని ఫైవ్ ఇయర్స్ తర్వాత క్లోజ్ చేయాల్సి ఉంటుంది. సో అది ఎన్ఆర్ఐస్కి. అండ్ ఫిఫ్త్ పాయింట్ వచ్చేసి హిందూ అన్డివైడెడ్ ఫ్యామిలీస్ దీన్ని ఓపెన్ చేయలేరు. అండ్ సిక్స్త్ పాయింట్ వచ్చేసి you can't open a joint account, like I said joint account open చేయరాదు దీనిలో, సింగిల్ అకౌంట్ మాత్రమే ఓపెన్ చేయొచ్చు. అండ్ దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి? సో ఫస్ట్ వచ్చేసి ప్రూఫ్ ఆఫ్ ఐడెంటిటీ. సో దానిలో మనము ఆధార్ కార్డు కానీ ఓటర్ కార్డు కానీ పాన్ కార్డు కానీ ఏ ఏదైనా ఒక కార్డు ఉంటే సరిపోతుంది. సెకండ్ వచ్చేసి ఇల్లు అడ్రస్, రెసిడెంట్ ప్రూఫ్. సో దానిలో వచ్చేసి మనము కరెంట్ బిల్ కానీ వాటర్ బిల్ కానీ ప్రొవైడ్ చేయవచ్చు. తర్వాత థర్డ్ పాయింట్ వచ్చేసి మనకి పాస్పోర్ట్ ఫోటోగ్రాఫ్ ఉండాలి. అండ్ ఫోర్త్ వచ్చేసి మీ నామినీ డీటెయిల్స్ ఇవ్వాల్సి వస్తుంది, నామినీ ఫామ్ ఫిల్ చేయాల్సి వస్తుంది. అంటే మీరు ఇన్ కేస్ ఆఫ్ మీ డెత్ ఎవరికైతే మీరు డబ్బులు ఇవ్వాలనుకుంటున్నారో సో వాళ్ళ నామినీ డీటెయిల్స్ మనం మెన్షన్ చేయాల్సి ఉంటుంది. అండ్ ఫిఫ్త్ పాయింట్ వచ్చేసి మీరు ఇది బ్యాంకులో కానీ లేదంటే పోస్ట్ ఆఫీస్లో కూడా దీన్ని ఓపెన్ చేయొచ్చు. సో మెజ కంప్లీట్ ఆల్ గవర్నమెంట్ బ్యాంక్స్లో అయితే మీది అవైలబుల్ ఉంది. అండ్ ఈవెన్ ప్రైవేట్ బ్యాంక్స్లో కూడా మన మన దగ్గర చూసుకుంటే యూనియన్ బ్యాంక్లో it's it's available and H D F C బ్యాంక్లో కూడా అవైలబుల్ ఉంది. సో మీరు కావాలంటే దానిలో కూడా ఓపెన్ చేయొచ్చు. అండ్ దీన్ని టూ టైప్స్ టూ రెండు రకాలుగా ఓపెన్ చేయొచ్చు. One is online and the other one is offline. So మనము ఇప్పుడు చూసుకుంటే మోస్ట్ ఆఫ్ the things అన్నీ ఆన్లైన్లో చేసుకుంటున్నాం కాబట్టి మీరు జస్ట్ గూగుల్లో how to open a P P F account అని కొడితే మీకు స్టెప్ బై స్టెప్ అన్ని డీటెయిల్స్ చూపిస్తాయి. జస్ట్ మీరు ఆ డీటెయిల్స్ ఫాలో అయ్యి మీరు ఈజీగా అకౌంట్ ఓపెన్ చేయొచ్చు by submitting these forms. And ఒకవేళ మీకు అది అర్థం కాకపోతే మీ దగ్గర ఉన్న పోస్ట్ ఆఫీస్ కానీ బ్యాంక్ దగ్గరికి వెళ్ళి ఈ డాక్యుమెంట్స్ పట్టుకొని వెళ్తే మీరు మీరు అకౌంట్ ఓపెన్ చేయొచ్చు. And they will issue a passbook. ఆ పాస్బుక్ను యూజ్ చేసుకొని మీరు క్యాష్ని మంత్లీ కానీ లంసప్ కానీ ఎట్లయినా డిపాజిట్ చేయొచ్చు. దాన్ని కూడా చాలా వేస్లో డిపాజిట్ చేయొచ్చు. ఆన్లైన్లో డిపాజిట్ చేయొచ్చు, డిమాండ్ డ్రాఫ్ట్ ఇవ్వచ్చు, చెక్ ఇవ్వచ్చు, క్యాష్లో కూడా పే చేయొచ్చు. సో ఇన్ని అవైల ఇన్ని ఆప్షన్స్ ఉన్నాయి. సో ఎవరైతే కన్జర్వేటివ్స్ కన్జర్వేటివ్ ఇన్వెస్టర్స్ ఉంటారో, అంటే మాకు ఎలాంటి రిస్క్ వద్దు, మేము పెట్టిన అమౌంట్కి మాకు ఫిక్స్డ్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కావాలనుకున్న వాళ్ళకు this is the best option. And I thought I gave all the details, but మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మీరు కామెంట్ సెక్షన్లో మీరు మెన్షన్ చేయొచ్చు. I will read about it and and definitely provide a solution for it. And మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నన్ను ఎంకరేజ్ చేయాలనుకుంటే ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీస్కి ఈ వీడియోని షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you very much.